నన్ను చూసి మా అన్వి కూడా గుంజీలు తీస్తుంది. వినాయకుడి పూజకి ఎప్పుడు పోయినా కూడా ప్రసాదాల టైంకే పోతాం మేమైతే. vinayakachavithi స్పెషల్ గా మా ఇంట్లో ఏమేమి వంటలు చేసినారో చూసేయండి. నేను ఇక్కడ పాట పాడతాను, పాట మాత్రం అసలు మిస్ అవ్వద్దు.
మంచి మార్కులు రావాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ ఒక పాట అయితే పాడుతున్నాను హర్షిని తరపున.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. vinayakachavithi వస్తుందంటేనే మా ఊర్లో ముందుగానే డెకరేషన్ చేసేస్తున్నారు ఒక రోజు ముందే. వినాయకుడిని కూడా తీసుకొని వచ్చారు, కానీ ఈ వినాయకుడిని దింపడానికి ఎంత కష్టపడుతున్నారో చూడండి. మా ఇంట్లో వినాయకుడిని తెచ్చిన స్వీట్స్ ఫ్రూట్స్ తో మొత్తం నింపేశారు. వినాయకుడికి డెకరేషన్ చేయడం, ప్రసాదాలు చేయడం పొద్దున్నే పూర్తయిపోయింది తొమ్మిది లోపలే. కానీ దీపారాధన చేయలేదు, ఎందుకంటే రాహుకాలం వచ్చింది కదా. ఇంకా రాహుకాలం పూర్తయ్యేంతవరకు వెయిట్ చేసి తర్వాత పూజ అయితే చేసినారు మా ఇంట్లో. మా ఇంట్లో మాకు పూజ చేసే అవకాశం అంత ఈజీగా రాదు, ఎందుకంటే మా ఇంట్లో రోజు పూజ చేసేది మా మామే. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే దండం పెట్టుకొని గుంజీలు అయితే తీసాము. వినాయకుడికి గుంజీలు తీయాలి కదా. మా అన్విని గుంజీలు తీయమంటే ఆలోచిస్తా ఎగమలుకోనుంది. ఇంకా ఎంతసేపు అయినా అట్లే ఉండేసరికి నేను పోయి మళ్ళీ మా అన్వికి చూపించాను ఇట్లా తీయాలి అని చెప్పి. ఆ పిల్ల నాతో పాటు గుంజీలు తీసింది మళ్ళీ.
మీ బుక్కులు పూజించుకో, మర్చిపోయినావా?
మా హర్షినికి బుక్కులు పూజించుకో అని చెప్పి చెప్పిన తర్వాత పూజించుకుంటుంది. చిన్నప్పుడు నా బ్యాగులోని బుక్కులు మొత్తం వినాయకుడి దగ్గరే పెట్టి పూజ చేసేదాన్ని. ఒకటి రెండు బుక్కులకు కాదు, ప్రతి బుక్కుకి పసుపు కుంకుమ రాసేదాన్ని నేను కూడా. చిన్నప్పుడు మీలో ఎంతమంది నాలాగే బుక్కులు పూజించే వాళ్ళు కామెంట్ చేయండి. ఈ vinayakachavithi స్పెషల్ గా మా ఇంట్లో ఎన్నెన్ని వంటకాలు చేసినారో చూసేయండి. మా ఇంట్లో ఏం వంటకాలు చేసామంటే పులిహోర, చిత్రాన్నం, పెరుగన్నం, వైట్ రైస్, సాంబారు. స్వీట్స్ లో ఓలిగలు చేసాము. ఈ దేవుడికి మేము టిఫిన్ కూడా పెట్టాము, ఇడ్లీ సాంబార్.
హర్షినికి తొందరలో మెయిన్స్, ఎంసెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, మంచి మార్కులు రావాలని చెప్పి దేవుణ్ణి కోరుకుంటూ ఒక పాట అయితే పాడుతున్నాను హర్షిని తరపున. తిరు తిరు గణనాద తిత్తిత్తై, తిరు తిరు గణనాద తిత్తిత్తై, ఆశీర్వదించు ఆ చదువులమ్మ తోడై, తిరు తిరు గణనాద తిత్తిత్తై, తిరు తిరు గణనాద తిత్తిత్తై, నీ వెలుగు పంచు మా తెలివిలోన కొలువై, తిరు తిరు గణనాద తిత్తిత్తై. చెవులారా వింటూనే ఎంత పాఠమైనా ఈజీగా తలకెక్కే ఐక్యూ నువ్వు, కనులారా చదివింది ఒకసారే అయినా కల్లోన మెరిచిపోని మెమరీ నువ్వు, చదివిన ప్రశ్నలని పరీక్షలో రానివ్వు, చదవనిదేదైనా చాయిస్ లో పోనివ్వు, ఒక్కొక్క దండానికి ఒక్కో మార్కు అందివ్వు, ఏ టెన్షన్ దరికి రాని ఏకాగ్రత నాకివ్వు, ఆన్సర్ షీటు పైన ఆగిపోని పెన్నివ్వు, తిరు తిరుగణనాద తిత్తిత్తై, తిరు తిరుగణనాద తిత్తిత్తై.
ఇంతకీ ఈ పాట నేను బాగా పాడినానా లేదా కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో పూజ అయిపోయింది. మేమైతే గుడి దగ్గరికి పోతున్నాము. మేము ఎప్పుడు వినాయకుడి పూజకి పోదాం అన్నా కూడా ప్రసాదాల టైంకే పోతాము. కానీ ఈసారి మాత్రం పూజ టైంకి పోయినాము, కొంచెం తొందరగానే పోయినాము. మేము వెళ్ళేసరికి పూజారి గణపతి స్టోరీ చెప్తున్నాడు. బయట ఏ ఊర్లో అయినా కూడా వీధి వీధికి ఒక వినాయకుడిని అయితే పెడతారు. కానీ మా ఊర్లో అలా కాదు, ఊరి మొత్తానికి ఒకే వినాయకుడు. అందుకే మా ఊర్లో బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంకా గుడి దగ్గర కూడా వినాయకుడి పూజ అయితే అయిపోయింది. దండం పెట్టుకొని ప్రసాదాలు పెడతా ఉంటే తినేసి ఇంటికి వచ్చేసాము. ఎక్కడైనా కూడా ప్రసాదాలు అంటే ముందుండాలి నాలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్. Thanks for watching.